రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టికూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నటువంటిది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తలమలకాపుర గ్రామం. అయితే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి వరి ఇది కలుపు మందు కొట్టుకోవడం అనేది జరిగింది. ఇది కలుపు మందు కొట్టిన తర్వాత ఇది ఈ విధంగా అనేది కావటం అనేది జరిగింది. ఇలా కావటానికి కారణం ఏమిటంటే ఈ వీరు కొన్ని మందులు అనేది ఇక్కడ మా దగ్గర ఉన్నటువంటి ఫర్టిలైజర్ షాపులో తేయడం అనేది జరిగింది. వాళ్ళకి రైతు వాటిని తీసుకొచ్చి కొట్టిన తెల్లారి ఒక రెండు రోజుల తర్వాత పొలం అనేది మేము ఇప్పుడు చూస్తున్నాం. ప్రస్తుతానికి ఇది మొత్తం వరి అంతా మాడిపోవడం అనేది జరిగింది. ఇలా మొత్తం మాడిపోయిన వరిని ఇది పెరుగుతుందేమోనని మళ్ళీ చూశారు. కానీ ఇంకా దాంట్లో అసలు లేదు, మొత్తానికి మొత్తం ఎండిపోయింది, అసలు పూర్తిగా నశించిపోయింది. రైతుని అడిగితే షాపు ఫర్టిలైజర్ షాపులోకి వెళ్ళి వాళ్ళని అడిగితే ఇది మా వల్ల కాదు, ఇది వచ్చేసి ఏరుకుడు ద్వారా వచ్చిందని వాళ్ళు ఏదేదో చెప్తున్నారు. కానీ ఇది వచ్చేసి ప్రస్తుతం ఇగో మనం చూస్తున్నది ఇది మొత్తం పద్దెనిమిది ఎకరాలు, పద్దెనిమిది నుండి ఇరవై ఎకరాల బిట్ అండి. ఇది ఇదంతా ఏరియా ఇక్కడ ఇటు సైడు ఇది మొత్తం వీళ్ళు ఇంతలో ఇది మొత్తం కొట్టి మొత్తం మీద పొలం వచ్చేసి ఒక ఏడు నుంచి ఎనిమిది ఎకరాల మందం అనేది చనిపోవడం అయితే జరిగింది. ప్రస్తుతానికి వీళ్ళు వాడినటువంటి మందులు ఏంటి అంటే మాకు వాళ్ళు వాట్సాప్ ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. అయితే మేము వచ్చి పొలంలో అనేది ఇక్కడ విజిట్ చేశాము. అయితే మేము కూడా చూస్తున్నాం, ప్రజెంట్ మనం చూస్తున్నది కూడా ఇది అది చనిపోయినటువంటి వరినే. ఇక్కడ వాళ్ళు వచ్చేసి వాడింది బుడాపెస్ట్ అంటండి. ఇది కాంగ్రెస్ కాంగ్రెస్ కంపెనీ వాళ్ళు బుడాపెస్ట్. ఇది ఎకరానికి వచ్చేసి మరి ఇది స్ప్రే చేయడం అనేది జరిగింది. దాంతో పాటుగా స్విచ్ స్టార్ అంట, సూపర్ స్విచ్ స్టార్, అదేవిధంగా క్రించర్, క్రించర్తో పాటుగా నోవిక్సిడ్ని వీళ్ళు స్ప్రే చేయడం అనేది జరిగింది. ఈ మందుల్ని అయితే నీకు మేము మా దగ్గర ప్రస్తుతానికి ఇవి డబ్బాలు అయితే అందుబాటులో లేవు. మేము మీకు తర్వాత డిస్ప్లే మీద చూపించడం అనేది జరుగుతుంది. దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు. ఇటువంటి మందులు కొట్టకుండా ఉంటేనే మనకి చాలా వరకు ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే ఇంతకంటే మంచి మందులు రావడం అనేది జరిగింది. ఇప్పుడు నోవిక్సిడ్ని నోవిక్సిడ్ మనం నోవాక్సిడ్ అవి నోవిక్సిడ్ వాటితో పాటుగా మనం వచ్చేసి రిజిస్టర్ని లేదంటే క్రించ అది నోవిక్సిడ్ పాటుగా నామినీ గోల్డ్ని వీటిని పిచికారీ చేసుకుంటే మనకు అనేది చాలా మనకు వరికి అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా చనిపోవడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం ఉన్న బొద్దు రకతోకలగడ్డి ఇది ఉన్నటువంటి మన పొలంలో ఉన్నటువంటి ఎటువంటి జాతినైనా అది నశించ నశింపుతున్నాయి. అటువంటి మంచి మందులను వదిలేసుకొని మనం వచ్చి ఇటువంటి మందులను కొట్టుకోవడం వల్ల వరి చనిపోయిందండి. ఇప్పుడు ఎవరు వచ్చి మన వరి ఇవ్వడానికి అయితే ముందుకు రారు. షాప్ ఓనర్ దగ్గరికి వెళ్తే షాప్ వాళ్ళు మీ పొలంలో ఏదో ఏరుకుళ్ళు అని వాళ్ళు తప్పించుకోవడానికి వాళ్ళు వేరే ఏదేదో చెప్తున్నారు. అలా చెప్పడం వల్ల మనకే నష్టం జరుగుతుంది. అందుకే ఫస్ట్ మనం తొందరపడకుండా రేటు తక్కువలో వస్తాయి, మనకి తక్కువలో అయిపోతుందని వేరే ఈ మందులు అనేది కొట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి ఫలితం ఉండదు, ఇలా నష్టపోవాల్సి వస్తుంది. దానికి మనం ఖచ్చితంగా మనకు డబ్బులు ఎక్కువైనా ఖర్చు అయినా కానీ మనం అనేది మంచి మందులను వాడుకుంటే మనకి మంచిగా ఉంటుంది.
దయచేసి ఇటువంటి మందులను వాడకండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ బటన్ కింద ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేసి మీకు మరిన్ని వీడియోలని మీరు చూడండి. మీకు అన్ని అన్ని విధాల అన్ని వీడియోస్ మీకు వ్యవసాయానికి సంబంధించిన మందుకు సంబంధించిన వీడియోలు అన్నీ కూడా మేము అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీరు ఆ వీడియోలను చూసి మంచిగా ఉండండి. వేరే ఇవన్నీ తిక్క తిక్కలు కొట్టుకొని మీ పొలాన్ని నాశనం చేసుకోవద్దు.
చూపి రాదు ఒకసారి. వరి చేస్తున్నట్టు ఈడ చూపి దగ్గర కొంచెం దగ్గరికి రా.
ఇగో ఇక్కడ చూడండి మొత్తం ఎలా చచ్చిపోయిందో వరి. ఇగో ఇది అంతా ఇక చనిపోయిన వరి ఇదంతా. ఇగో ఇదన్నీ ఇదంతా చనిపోయిన వరి. ఇగో మీకు ఇప్పుడు తీసుకొచ్చి కూడా నేను చూపిస్తా చూడండి. ఇగో ఇది ఇప్పుడు నేను తీసుకొచ్చే వరి. ఇదంతా కలుపు కలుపు వరి కాదండి, ఇదంతా వరి. ఇది చూడండి, ఇది కలుపు కాదు, ఇదంతా వరి. మనం ఈ పొలంలో చనిపోయినటువంటి వరి ఇది. మంచిగా ఉన్నటువంటి వరిని ఇలా నాశనం చేసుకోవద్దు. మనం ఎంతో కష్టపడి మనం ఎన్నెన్నో డబ్బులు పెట్టి మనం పొలాలనేవి చేసుకోవడం అనేది పంట అనేది పండించుకోవడం జరుగుతుంది. ఇలా చేసుకున్నట్టయితే మనకి ఎటువంటి ఉపయోగం ఉండదు. తక్కువ రేట్లలో వస్తుంది, తక్కువలో అయిపోతుందని షాపు వాళ్ళు చెప్తే షాపు వాళ్ళ కాడికి పోతే వాళ్ళు అదే అని చెప్తారు, వాళ్ళు ఏదో ఒకటి ఇస్తారు. మనం తీసుకొచ్చి కొట్టుకుంటే మన పరిస్థితులు ఇలా ఉంటాయి. ఖచ్చితంగా మనం అనేది మనకు ఒక మందు అనేది మన పొలంలో ఉన్నటువంటి కలుపుని ఎటువంటి జాతి కలుపు అయితే ఉందో అటువంటి జాతి కలుపుని మనం చూసుకోవాలి. చూసుకొని మనం అక్కడికి పోయి మనం పలా పలానా వేరే రైతు కొట్టిండు అనుకుంటే వాళ్ళ పొలంలో ఎటు ఎలా చనిపోయిందనేది తెలుసుకొని మనం అనేది కొట్టుకుంటే మందు అనేది స్ప్రే చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇలా స్ప్రే చేసుకోవడం వల్ల మనం ఇగో ఇలా నాశనం అయిపోతామండి. ఇగో ఇట్లా వాళ్ళు ఏమన్నా లేదు, వాళ్ళు బాగా ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళు ఏడిచినంత మాత్రం ఇప్పుడు మనకి తిరిగి రాదండి. దీనికి గాను మళ్ళా వీళ్ళు అనేది మనం వీళ్ళు వేరే ఒకటి మళ్ళా బతికిద్దని వేరే వాళ్ళు చెప్పడం వల్ల వేరే మందు ఒకటి స్ప్రే చేశారంట. అది వచ్చేసి టుస్సెల్ టుస్సెల్ కంపెనీ వాళ్ళది, టుస్సెల్ బ్రాండ్ ఎస్ఎంఎల్ వాళ్ళ కంపెనీ వాళ్ళది టుస్సెల్. దీన్ని మీకు మేము డిస్ప్లే మీద చూపించడం అనేది జరుగుతుంది. Tebuconazole ten percent plus sulphur sixty five percentage ఉందండి. ఇది ఎకరానికి వచ్చేసి రెండు ఎకరాలకు వచ్చేసి ఒక కేజీ చొప్పున ఇది కొట్టుకోవడం అనేది జరిగింది. మళ్ళీ మళ్ళీ కొట్టుకోవడం అనేది జరిగింది. మనం ఎటువంటి ఎన్ని మందులు కొట్టుకున్నా కానీ చనిపోయినటువంటి వరి అయితే బతికైతే రాదు. ఏదైనా చనిపోకముందే మనం చేసుకోవాలి. ఇలా చనిపోయిన వరి మళ్ళీ మనకు బతికి రాదు. ఈ టుస్సేలు గిస్సేలు ఏది కొట్టుకున్నా కానీ అది మంచిగా ఉన్నప్పుడు కొట్టుకుంటే పనిచేస్తుంది, కానీ చనిపోయినాక ఏది కొట్టుకున్నా కానీ మనకి బతికైతే రాదండి వరి అయితే. ఖచ్చితంగా మనం దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం మందులు కొట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్త. ఎందుకంటే ఈ మందులు తక్కువ రేటు కానీ ఒకరానికి ఎకరానికి వచ్చేసి మూడు వేల నుంచి ఇరవై వందల నుండి మూడు వేల రూపాయలు అనేది కాస్ట్ అవుతుంది మనకి. ఖచ్చితంగా మనం కొట్టుకునే విధ కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక నలుగురిని మనుషుల్ని కనుక్కొని రైతులని దగ్గర వివరణ తీసుకొని మనం అనేది కొట్టుకోవడం అనేది జరుగు చేసుకుంటే మనకి చాలా వరకు ఇటువంటి నివారణ మనం మనం నివారించుకోవచ్చు. ఖచ్చితంగా మీరు మాత్రం ఇలాంటి ఇలాంటి పనులు మాత్రం చేయబాకండి. ఏ మందులు పడితే ఆ మందులు కొట్టి పొలాన్ని వరిని నాశనం చేసుకోవద్దండి. Thank you. ఇటువంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కొట్టి మా యొక్క అప్డేట్స్ని ఈ విధంగా మీరు పొందండి. Thank you for watching. ఇందులో కూడా ఎట్లా పోయిందో ఇదంతా ఇదంతా కూడా ఇందులో కూడా చనిపోవడం అనేది జరిగింది. చూడండి మనకి ఎట్లా పడుతుంది. వేరే మడి ఇది ఇది వేరే దగ్గరది.
చూడండి ఏ విధంగా అయితే చనిపోయిందో. సో ఎర్రగా అయింది. ఇప్పుడు అయితే దీనికి మళ్ళీ రీడోస్ ఇచ్చారు. అంటే మళ్ళీ వరి బతికిద్దంటే మళ్ళీ మందు కూడా కొట్టడం జరిగింది. అయినా కానీ ఇంకా దాంట్లో చనిపోయిన వరి అనేది బతకడం అనేది చాలా కష్టం. మొత్తం ఎట్లా అయిపోయింది, మొత్తం ఎక్కడిదక్కడే మొత్తం పోయింది. అంటే గాలి గాలి మొత్తం చనిపోయింది. చూడండి మనకు అవపడుతుంది. ఖచ్చితంగా మీరు మాత్రం ఈ విధంగా చేయబాకండి. ఏవి పడితే అవి మందులు కొట్టుకొని. మంచి మంచి మందులు వచ్చినాయి, కొద్దిగా రేట్ ఎక్కువైనా.
ఓడి కాడి ఎత్త కాడి ఇది ఓడి ఎక్కువ వస్తాయి.
మరి ఎక్కువ మరి మిల్తే.
थांब मायारो.
గడ కాంకర తప్పని చదువు దాండా హుబే ఆతర బాలు చదువు దాండా పర్యాయ కలే నంతిగా ఆచార.